హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక టైం అయితే ఏడు యాభై అవుతుంది. ఇంకా మా పెద్దలు అయితే చూడండి, వాళ్ళ అమ్మకైతే హెల్ప్ చేస్తున్నాడు. ఉదయాన్నే లేచాడు, స్నానం చేసి రెడీ అయ్యాడు. వాళ్ళ మమ్మీ అయితే కర్రీ చేస్తుంది, ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ కాలేదు. ఇక టైం ఎందుకు వేస్ట్ అని చెప్పి మా పెద్దోడు అయితే రైస్ అయితే పెడుతున్నాడు అన్నిట్లో. మేము చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు అయితే ఇట్లా ఒక గిన్నెలో అన్నం వేసి ముందు అదంతా చల్లారాక మళ్ళీ టిఫిన్ బాక్స్లో పెట్టుకుని వెళ్ళేది. ఇప్పుడు డైరెక్ట్ టిఫిన్ బాక్స్లో ఉంది. అంత చేంజ్ అవుతుంది కదా, ఫాస్ట్ జనరేషను అట్లుంది. మేము చిన్నప్పుడు అయితే లేట్గా పోయే స్కూల్కి, తొందరగా పోయేది కాదు. ఇప్పుడు ఇప్పుడైతే అట్లా కాదు, అందరు తొందర తొందరగా వెళ్తున్నారు.
మమ్మీ
ఇంకా అయితే టీ అయితే తాగలేదు. మా జెస్సీ అయితే ఇప్పుడు అయితే పాల ప్యాకెట్ తెచ్చాడు. కర్రీ అయితే అయిపోతే అయితే టీ అయితే పెట్టింది. కర్రీ అయిపోయిందా? అబ్బో ఫాస్ట్ ఉంది ఇలా ఘోరంగా, ఫుల్గా ఫాస్ట్ ఉంది. జస్సు అది ఎంత చల్లాని అమ్మ, అప్పుడు అందులో పోతావా? ఒక గిన్నెలో పోసి అది కొంచెం చల్లగా అయిన తర్వాత పెట్టేయి, ఎందుకంటే డైరెక్ట్ పోయిద్ది కదా. ఎందుకంటే టిఫిన్ బాక్స్ ఆ వేడికి పెడితే మూత వరకు ఊసిపోయిద్ది, అందుకోసం అని. అదొక గిన్నెలో ఫస్ట్ అదొక గిన్నెలో పోసుకో, అదొక గిన్నెలో పోసుకుంటే చల్లగా అయిద్ది.
మమ్మీ ఒక
ఫ్యాన్ స్పీడ్కి పెడితే
గిన్నె గిన్నె అంట రెండు
చల్లగాని అది.
డాడీ గంట
ఏం గంట నేనేం చేసాను నన్ను అంటావు?
గిన్నె కూడా ఉంది. పెద్ద గిన్నె.
ఇవాళ అయితే టిఫిన్ అయితే టిఫిన్ ఏం చేస్తున్నావు?
అది
మెల్లగా మెల్లగా మెల్లగా. ఏంది ఫ్యాన్స్ ఏ ఏం పెట్టావు?
ఎందుకు అట్లా అయిపోయింది? నూనె అది పెట్టాను అంతే.
అది నువ్వు బాండి మొత్తం కావాలి, డైరెక్ట్ వేసి వాళ్ళకి నీళ్ళంత లేకుండా, నీళ్ళంత క్లీన్ కావాలి కదా. ఎట్లా పడితే అట్లయితే అట్లా ఉంటుంది మరి. ఎగ్గు ఘోరం వాళ్ళు కొడుతున్నారు పటపట, మామూలు వ్యవహారం కాదు. అరే నీకు ఎట్లా వచ్చింది ఇంత, ఎట్లా ఎట్లా వస్తుంది థాటు?
అదే మా
నిజంగా
వచ్చిన.
అయితే
భలే కొడుతున్నావు. నాలుగు ఎగ్ చేసింది.
అయితే వచ్చింది పది నిమిషాలు ఆగలేదు.
अंदर वो किया गया नीचे कर दिया, पैकेट पैक कर दिया।
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది అనమాట టిఫిన్కి.
उसके
ఇలా ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఇక అందుకోసం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తుంది.
అట్లనే అన్ని
ఇక అదే తలాకా తింటాము. తలాకా తింటే టిఫిన్ తిన్నట్టు అయిపోతుంది, అంతేనా? ఇక తలా కొద్దిగా తింటే ఇక టిఫిన్ తిన్నట్టు అనమాట అది. అవ్వ మా వాళ్ళు ఎవరు కాదురా దేవుడు. అదంటే ఎట్లా అంటే పాపం సద్దాన్ని వేస్ట్ కాకుండా ప్లాన్ అనమాట అది.
నైట్ పిల్లలు తినలేదు కదా అన్నం కానీ.
నైట్ మా వాళ్ళు అయితే ఇద్దరు తినలేదు, బయట అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో పోయి బయట తినొచ్చారు. ఇక అన్నం వేస్ట్ ఎందుకని చెప్పి మా పద్మ గారు అయితే ఇట్లా ప్లాన్ చేసింది. అంతేనా పద్మ గారు? నీకు ఎన్నిసార్లు చెప్పా అది లేతే మాడిద్దని, ఉందో మనిషి మాట ఎందుకు నీకు? అదే మాడిద్దిగా చూస్తున్నా,
ఏం తిన్నారు?
అది ఈ స్టీల్ స్టీల్ దాంట్లో మారుతుంది అది. జస్ట్ అట్లా కలుపుకొని పెట్టుకుంటే నీకు టేస్ట్ ఉండదమ్మా తినేటప్పుడు, తెలుసా?
కలిపి పెట్టకు చేసు.
కలిపి పెట్టుకుంటున్నాడమ్మా.
అది బెట్టింగ్లో కూర్చొని సారేసుకుంటున్నాను.
కా కాదమ్మా నీకు సప్పుకుంటుంది, తినబుద్ధి కాదు, టేస్ట్ ఉండదురా.
సాల్ట్ వేసి
సాల్ట్ వేసినా సప్పుకుంటుందమ్మా. ఇప్పుడు నువ్వు మధ్యాహ్నం దాకా ఉండాలి, సప్పకు కదా.
కొంచెం అన్నం తీసుకురావాలా?
సాల్ట్ లేదా?
నాలుగు ఇచ్చేసి వేసింది అల్లం ఫస్ట్ వేస్తుంది, ఏందో ఏందో.
సాల్ట్ వేసుకున్నా.
ఆగమ్మ చెప్తా ఒక్క నిమిషం. ఏంది పేలుతుంది?
నా మీద నీకు కోపమేమో అట్లా ఇది నా మీద తీరుస్తావా?
ఎగ్గులు కూడా నీ మీద కోపం ఉందా?
నీకుందేమో అది, అందుకనే నువ్వు చూస్తా అంటే అది అట్లా అయిపోయింది.
అంతేనా? ఇక అట్లా ఉంది వ్యవహారం మరి. ఏం చేస్తా? ఆ గ్యాస్ అయింది ఆగింది, ఆపేవా?
ఆపేస్తావా? టీ అయింది.
మరి కాసేపు పోతే తాగాను కదా కుక్క.
ఇక నేను కూడా తాగుతా కదా. లోపల కదా ఇక్కడ తాగుతున్నావు.
ఫస్ట్ ఉప్పు టీ పిల్లాడు ఉప్పు ఇవ్వండి.
సాల్ట్ లేదు, అయిపోయింది.
సాల్ట్ కూడా అయిపోయింది. ఫస్ట్ వచ్చి ఇయ్యాలిగా సెకండ్ అప్పుడే అయిపోయింది సరుకులు. ఉందిగా ఉప్పు, లేకపోతే మళ్ళీ ఉప్పు కోసం డీమార్ట్ అనేది.
ఓకే, కోసం మాత్రం
ఆ జోకుని చూసిన వాడిది సురేష్.
ఇట్లా మూతది.
ఇప్పుడు వద్దు, నేను ఎత్తంటే నేను వస్తా, నేను ఎత్తా అంటే వస్తా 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 అని చెప్పి ఆ ట్రాలీ తిప్పింది సావనంది.
ఇంకెంత వస్తుంది? కొంచెం వస్తుంది,
మస్తు కామెడీ హైలైట్ చేసాను మనోడు.
అంటే పెద్దది. ఇది చిన్నగా ఇగో చూడు, ఇది ఎంత ఉందో.
పోయింది కాబా కాబా.
ఏ మరి బౌల్ పెద్దగా పెడితే అంత బాగుండదని చిన్నగా పెట్టిన. సరే, ఆ పిల్లకైతే.
నువ్వు అట్లా వేసుకున్నా తప్పుగా అయిద్దమ్మా, చెప్తే నువ్వు.
నేను కలిపిన, ఏం చేస్తా? కలిపేసిన నేను. ఇప్పుడైతే నన్ను పట్టుకోవాలి అంటే అందరూ తక్కువ వేసినాం మరి.
సార్ టేస్ట్ చేశాను జస్ట్ మమ్మీ. మా చిన్నోడికి రెడీ అయి కూర్చున్నాడు.
నేను దాంట్లో సాల్ట్ వేయలేదు సార్, నువ్వు వేయలే
ఏది టమాటా చర్లనా?
టమాటా చారులో? నేను వేయలే మరి సాల్ట్. కారం వేసింది నువ్వే కదా.
మా చిన్నోడైతే రెడీ అయ్యి కూర్చున్నాడు. అయితే ఒక రెండు నిమిషాలు ఆగు, టైం అయింది ఎనిమిది ఏడు యాభై ఏడు అయింది. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళాలి, టైం అయితే అయ్యింది. గబా గబా రెడీగా అయ్యారు. వాటర్ బాటిల్ నింపుకున్నారు, ఒకటే బాటిల్ ఉంది వాటర్. ఇంకో బాటిల్ ఇంకో బాటిల్ ఏడుంది?
వాటర్ బాటిల్ నింపురా బే.
వాటర్ తెచ్చుకున్నారు, నింపుకోండి
ఏం కాదు, నింపురా బే.
గబా గబా. అది ఉంది, నీళ్ళు ఉన్నాయా మనలో? లేవా?
రెండు వేలు.
లేవా? ఎంటీ.
ఇగో ఇది వస్తుందా?
సరే సరే, నింపుకోండి నింపుకోండి.
సార్ కూడా అన్నాడని చెప్పి అనుకో. వాడు ఎప్పుడు.
ఏమైంది వేడి ఉందా? ఫ్యాన్ కొంచెం.